మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు, కృష్ణపక్షం, ద్వాదశి తిథి, తదుపరి త్రయోదశి, రోహిణీ నక్షత్రం, బుధవారం. రోహిణి శ్రీకృష్ణుడి జన్మ నక్షత్రం అనే విషయం మనకు తెలిసిందే. మనం కృష్ణం వందే జగద్గురుం అంటాం, ఎందుకంటే ఆయన జగత్తుకే గురువు. అయితే కృష్ణుడిని వెన్న దొంగ అంటారు, కానీ నిజానికి ఆయన తన స్నేహితుల ఆకలి తీర్చేందుకు వారిని తీసుకుని వెళ్ళి వెన్నను దొంగిలించేవాడు. అయితే ఈరోజు మనమంతా ఓం శ్రీ వాసుదేవాయ నమః అని జపించాలి. ఇలా జపించడం వల్ల కోపం, శత్రుభయం దూరమై ప్రశాంతత లభిస్తుంది. మంచి మాట కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా మనం మన చుట్టూ ఉన్న ప్రతిదాని నుండి ఏదో ఒకటి ఆశిస్తాం. ఉదాహరణకి చెట్ల నుండి పూలు, పండ్లను ఆశిస్తాం. ప్రకృతి నుండి వర్షం, ఎండను ఆశిస్తాం. సాటి మనుషుల నుండి సాయాన్ని ఆశిస్తాం. అయితే అలాగే మన నుండి కూడా అందరూ ఆశిస్తారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక మరో విషయం ఏంటంటే మన సంస్కృతి సంప్రదాయాల్ని ఎప్పుడూ మరవద్దు. అలా సంప్రదాయాల్ని మరిస్తే అది మనపై దుష్ప్రభావాన్ని చూపుతుంది, మన జీవన పయనాన్ని దారి తప్పేలా చేస్తుంది. దివ్య పూజ కార్యక్రమానికి స్వాగతం. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గేందుకు రేపు ఉదయాన్నే తెల్ల ఆవాల చూర్ణంలో గంధాన్ని కలిపి ఆ మిశ్రమాన్ని ముద్దగా చేసి గురుదైవ ప్రతిరూపంగా భావిస్తూ ఒక ఆకుపై ఉంచి గుమ్మం వద్ద తూర్పు ముఖంగా ఉంచి గురుదైవ నామస్మరణ చేసి పూజించాలి. పూజానంతరం ఆ మిశ్రమాన్ని నీటిలో కలిపి ఇంట్లో గుమ్మంపై, తులసి చెట్టుపై అంతటా సంప్రోక్షణ చేయాలి. ఇలా ఆచరించడం వల్ల ఇంట్లోని రాక్షసతత్వం దూరమై కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి. ఆయుర్క్షేమం కార్యక్రమానికి స్వాగతం. కొందరిని మైగ్రేన్ తలనొప్పి విపరీతంగా బాధిస్తూ ఉంటుంది. దీనివల్ల వారు ఏ పని చేయలేక నానా అవస్థలు పడుతుంటారు. అలాంటి వారంతా పుదీనా ఆకులను నీటిలో ఎండబెట్టి వాటిని నీటిలో మరగబెట్టి ప్రతిరోజు రెండుసార్లు తాగుతుండాలి. ఇలా తాగుతుండటం వల్ల క్రమంగా మైగ్రేన్ తలనొప్పి దూరమవుతుంది. యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. రుణాల బాధ నుండి బయటపడే మార్గం కలిగి ఆర్థికాభివృద్ధిని పొందేందుకు, మధ్యలోనే ఆగిపోయిన నిర్మాణాలు పూర్తయ్యేందుకు మహాప్రదోషం సందర్భంగా ఈరోజు సాయంత్రం శివలింగాన్ని చెరకు రసంతో అభిషేకించి బిల్వదళాలపై గంధాన్ని రాసి శ్రీరామనామాన్ని లిఖించి పరమేశ్వరుడికి సమర్పించి పూజించాలి. సర్వే జనా సుఖినో భవంతు. మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి తొమ్మిది చక్రాలు ఉంటాయి.
ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక తొమ్మిది డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా తొమ్మిది. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానానికి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు ఎనిమిది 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 నాలుగు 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 ఐదు రెండు మూడు నాలుగు సున్నా నాలుగు సున్నా ఆరు ఎనిమిది రెండు ఏడు ఆరు ఆరు రెండు రెండు.